ఇప్పుడే అందిన వార్త, పాకిస్థాన్ లో ఘోర విషాదం, స్కూల్ బస్సుపై ఉగ్రదాడి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాల్లోకి వెళ్ళినట్లయితే పాకిస్తాన్లోని సమస్యాత్మక బలూచిస్తాన్ ప్రావిన్స్లోని ఖుజ్దార్ జిల్లాలో బుధవారం భారీ బాంబు పేలుడు సంభవించింది. ఇది ఆత్మాహుతి దాడి అని అధికారులు పేర్కొన్నారు. స్కూల్ బస్సును లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిగింది. ఈ దాడిలో నలుగురు చిన్నారులు మరణించారు, ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. అయితే వారిలో చాలామంది పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. బస్సు పిల్లలను పాఠశాలకు తీసుకెళ్తుండగా ఈ దాడి జరిగింది. అయితే పేలుడు పదార్థాలు తర్వాత ఆ ప్రాంతమంతా గందరగోళంగా నెలకొంది. స్థానిక యంత్రాంగం వెంటనే సహాయ చర్యలను ప్రారంభించింది. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రులకు కూడా తరలించారు. అయితే ఈ దాడికి ఇప్పటివరకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించలేదు. కానీ పాకిస్తాన్ భద్రతా సంస్థలు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీపై అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఈ సంస్థ గతంలో కూడా ఇలాంటి దాడులకు పాల్పడింది. బిఎల్ఏ అనేకసార్లు పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్లను లక్ష్యంగా చేసుకుంది. పాకిస్తాన్ అంతర్గత మంత్రి మొహ్సిన్ నక్వీ ఈ సంఘటనను అమాయక పిల్లలపై జరిగిన అనాగరికతగా అభివర్ణించారు. అయితే దోషులను మృగాలు అంటూ మండిపడ్డారు. కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ పిరికి దాడి చేసిన వారిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. గత కొన్ని సంవత్సరాలుగా బలూచిస్తాన్ ఏర్పాటువాదు హింస, ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా ఉంది. ఖుజ్దార్లో వారం రోజుల్లో ఇది రెండవ అతిపెద్ద ఉగ్రదాడి. ఈ ప్రాంతంలో భద్రతా పరిస్థితి గురించి తీవ్రమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిరంతర దాడులు సామాన్య పౌరుల భద్రతను ప్రమాదంలో పడేస్తున్నాయి. ఈ సంఘటన తర్వాత స్థానిక పరిపాలన, భద్రతా దళాలు దాడి చేసిన వారిని గుర్తించడం, సంఘటనపై దర్యాప్తు ప్రారంభించాయి. అదనపు బలగాలను మోహరించగా ఆ ప్రాంతమంతా భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇలాంటి ఘోరమైన సంఘటనలు పాకిస్తాన్లో జరిగిన, బలూచిస్తాన్లో జరిగిన ఎక్కడైనా చిన్నపిల్లలపై దాడులనేవి చాలా దారుణాతి దారుణంగా పరిగణించబడతాయి. ఇలాంటి మరెన్నో వార్తలను మీకోసం అందించడానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.